నమస్కారం. జూలై 12 ఆషాఢమాస శనివారం కృష్ణపక్ష విధియ రాత్రి 1:47 వరకు, తదుపరి తదియ. ఉత్తరాషాఢ నక్షత్రం ఉదయం 7:30 వరకు, తదుపరి శ్రవణ నక్షత్రం. దుర్ముహూర్తం ఉదయం 7:15 నుండి 8:20 మధ్య గలదు. శనివారం ఉత్తరాషాఢ నక్షత్రం రాక్షసయోగం క్లేశము, శ్రవణ స్థిరయోగం కార్యసిద్ధి కనుక ఉదయం 7:30 తర్వాత ప్రయాణాలు అనుకూలం. శివాలయానికి లేదా ఏదైనా ఆలయానికి వెళ్ళి భక్తి శ్రద్ధలతో కనీసం ఒక్క 40 రోజులు ఆలయాన్ని తుడిస్తే తప్పకుండా అంత్యకాలములో కైలాసానికి కానీ లేదా భగవత్ సన్నిధానికి వెళతారు. బ్రతికున్నంత కాలము మహా ఐశ్వర్యవంతులై వారి జాతక దోషాలన్నీ తొలగి పదవులు సంపదలతో పాటు కీర్తి లభిస్తుంది. వారి పూర్వకర్మల వల్ల బ్రహ్మదేవుడు రాసిన రాత పాతరాత తొలగి మంచి రోజులు అనేక శుభ ఫలితాలు వస్తాయి. ఈ విషయం స్కాందపురాణం మహేశ్వర ఖండం చెబుతుందని గురువచనము. కుంభ సింహరాశివారు కొక్కే సుబ్రహ్మణ్య స్వామి వారి దర్శనం వలన గోచారంలో సంచరిస్తున్న రాహుకేతు దోషాలు మరియు కుజదోషం లాంటి దోషాలు నివారణ జరిగి శుభకార్య జయము, ప్రయత్న ఫలితాలు తప్పకుండా నెరవేరుతాయి. జై శ్రీరామ్.